ఇక్కడ మనం చదువుకున్న క్రీస్తు గద్దించిన స్థితిని మనం గమనిస్తూ వస్తున్నాం. మార్కు రాసిన సువార్త 8:33లో మనం చూసినట్లయితే, ఎందుకని యేసు ప్రభు వారు పేతురు గారిని గద్దిస్తూ వచ్చాడు అంటే, ఇక్కడ పైన వచనం చదువునానా? పై వచనం
మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను
అది కాదు నాన్న, మార్కు రాసిన సువార్త 8 మరి 33 తర్వాత ఏముందో పైన 32 చదవండి.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను. పేతురు ఆయన చెయ్యి పట్టుకుని ఆయనను గద్దింపసాగెను.
చూడండి, పేతురు అట యేసు ప్రభు వారు చెయ్యి పట్టుకొని గద్దిస్తాడు. గద్దించాలకే వెంటనే దేవుడి కోపం వచ్చేసింది. దేవుణ్ణే, యేసు ప్రభు వారినే గద్దించాడు పేతురు. అప్పుడు దేవుడు ఏమనుకున్నాడంటే, ఇతనిలోకి సాతాను ఎంటర్ అయిపోయింది అని వెంటనే యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఇక్కడ 33వ వచనాలకు వచ్చారు. అందుకు ఆయన ఆ శిష్యుల వైపు తిరిగి వారిని చూసి, సాతానా నా వెనకకు పొమ్ము. తిరిగి వారిని చూడండి, సాతానా నా అందుకు ఆయన వారి శిష్యుల వైపు తిరిగి వారిని చూచి, సాతానా నా వెనక పొమ్ము, నీవు మనుషుల సంగతులను మనస్కరించున్నావు కానీ దేవుని సంగతులను మనస్కరించున్నావని పేతుర్ని గద్దించెను. అంటే పేతురు మనుషుల సంగతులను మీదే దృష్టి ఉంచుతున్నాడు కానీ దేవుని సంగతుల మీద మనసు ఉంచట్లేదు పేతురు. అందుకనే పేతుర్ని సాతానా నా వెనకకు పొమ్ము అన్నాడు. అని ఏం చేశాడు దేవుడు? గద్దించాడు. గద్దించినప్పుడు, లోబడినప్పుడు వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు, చక్కని ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారు. వెంటనే పేతురు వెంటనే ఆగిపోయాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతుర్ని గద్దించడం మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ప్రభువారికి ఒక్కోసారి నీవు నేను మనందరం కూడా ఏం చేస్తామంటే ఎదురు చెప్పేవారుగా ఉంటాం. ఎలా చేయొచ్చుగా మందిరంలో, అది ఎలా చేయొచ్చుగా అంటుంటాం కదా. దేవుడి పనికి మనం ఏం చేస్తున్నాం? వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డారా, పేతురుని ఏం చేశాడు దేవుడు? గద్దిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, అలాగే రెండో అనుభవం కూడా మనం చూసినట్లయితే మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయం 14 వచనం, ఇదే అధ్యాయము 16:14, 16 అధ్యాయము 14 వచనం.
పిమ్మట 11 మంది శిష్యులు భోజనముకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తనను చూచిన వారి మాట నమ్మనందున వారిని అపనమ్మకము నిమిత్తము హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను.
రెండో అనుభవం ఏంటంటే పునరుత్థానము గురించి వాళ్ళు విశ్వసించలేదు. ఎందుకని విశ్వసించలేదంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రభువారు స్పష్టంగా 14వ వచనంలో చెప్తున్నారు. 13వ వచనంలో కూడా మనం చూస్తే 12వ వచనంలో, అటు తర్వాత వారిలో ఇద్దరు పల్లెటూరు నుండి నడిచి పోవుచుండగా ఆయన మారు వేషం గలవాడై వారికి ప్రత్యక్షమాయెను. వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి కానీ వారి మాటనైను నమ్మకపోయిరి. ఆ పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చునినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మకము నిమిత్తము హృదయ కాఠిన్య నిమిత్తము వారిని గద్దించెను. అర్థమైందండి? దేనికి గద్దించాడు దేవుడు? ఏ సందర్భంలో గద్దిస్తాడు? దేవాది దేవుడిని నమ్మలేదాడు, ఆయన మీద విశ్వాసం ఉంచలేదు. ఆయన తిరిగి లేచాడు అంటే ఆ చెప్పిన మాటలు ఎవరూ నమ్మలేదు. యేసు ప్రభువారు జీవించిన కాలంలో యేసు ప్రభువారు శిష్యులు ఆయన వెంబడి తిరుగుతూ వస్తున్నారు. తిరిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, నేను చనిపోయి మళ్ళీ మూడో దినం లెగుస్తానని కూడా చెప్పాడు. అయినా సరే యేసు ప్రభువారు తిరిగి లేచాడంటే వాళ్ళు నమ్మలేకుండా ఉన్నప్పుడు వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడండి? గద్దిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసుక్రీస్తు వారు ఎవరైతే నమ్మలేదో, ఎవరైతే విశ్వాసం ఉంచలేదో దేవాది దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళనే ఏం చేస్తాడండి? గద్దిస్తాడు. గుర్తుపెట్టుకోండి. మూడో అనుభవం చూద్దాం చూడండి. లూకా సువార్త 9వ అధ్యాయము, 9వ అధ్యాయము, లూకా సువార్త 9:41, 42 చూడండి. 9
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతనము వారలారా, నేనెంతకాలము మీతో కూడా ఉండి మిమ్మల్ని సహింతును? మీ కుమారుని ఇక్కడికి తీసుకుని రమ్మని చెప్పెను. వాడు వచ్చుచూ ఉండగా ఆ దయ్యము వానిని పడద్రోసి విలవిలలాడించెను. యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి వానిని స్వస్థతపరిచి వాని తండ్రిని అప్పగించెను.
ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు ఇక్కడ అపవిత్రాత్మను వెళ్ళగొట్టని శిష్యుల్ని గద్దిస్తూ వచ్చాడు. మూర్ఖ, ఎంతకాలం నేను మీతో పాటు ఉంటాను, మీరు ప్రార్థన చేసి వెళ్ళగొట్టొచ్చు కదా అని ప్రభువారు ఖచ్చితంగా చెప్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున అపవిత్రాత్మను వెళ్ళగొట్టని శిష్యుల్ని యేసు ప్రభువారు ఏం చేశాడు? గద్దిస్తూ. అంటే దేవుని వాక్యానుసారంగా నడుస్తూ కూడా దేవుని పని చేయకుండా, దేవుని మీద ఆధారపడకుండా మరి దేవుని మీద విశ్వాసం ఉంచకుండా ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయినందుకు దేవాది దేవుడు ఏం చేశాడు? వాళ్ళని గద్దిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవిత్రాత్మను వెంటనే గద్దించిన వెంటనే అది విలవిలలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శిష్యులు కానీ నీవు కానీ నేను కానీ ఆ దేవుడు చేసిన పనిని నీవు నేను చేయకపోతే, దేవుడు చెప్పినట్లుగా మరి దేవుడు ఆ యొక్క సాతాన్ని వెళ్ళగొట్టండి అని దేవుడు చెప్పినా కూడా వాడు చేయలేదు కనుక వారి మీద ఏమైంది? యేసు ప్రభువారికి కోపం వచ్చేసింది. వెంటనే వాళ్ళని గద్దించి సాతాన్ని వెళ్ళగొడుతూ వచ్చాడు. ఇది మూడో అనుభవం. నాలుగో అనుభవాన్ని మనం చూద్దాం. చూడండి, యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము, 6వ అధ్యాయము, 6వ అధ్యాయము 26వ వచనం, 6:26. అమ్మా
యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు గాని,
చదువునాను. 6:26.
యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇక్కడ చూసారా, యేసు మీరు సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టె భుజించి తృప్తి పొందుటకై నన్ను వెంబడించున్నారని మీతో నిశ్చయముగా. ఎందుకు గద్దించాడు ఇక్కడ యేసు ప్రభు వారంటే, అక్కడ వీరు ఏం చేస్తున్నారంటే చూడండి, సూచనలు చూచుటకు కానీ దేవుడు వాక్యాన్ని వినటానికి కానీ రావట్లేదు. వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే అక్కడికి రొట్టెలు భుజించి తృప్తి పొందటానికే నన్ను వెంబడించున్నారని మీతో నిశ్చయముగా. యేసు ప్రభు వారు ఆ కాలంలో మరి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో చాలామంది రోగులైన వారు, అపవిత్రాత్మను పట్టిన వారు, మరి ఇబ్బందులుగా ఉన్నవారు అందరూ కూడా ఆయన వెంబడిస్తూ వచ్చారు. కానీ కొంతమందిని కూడా వెంబడించారు. వాళ్ళు ఎందుకో తెలుసా? యేసు ప్రభు వారు ఎమ్మట ఉంటే రొట్టెలో చేపలు దొరుకుతాయి, ఆహారం భుజించవచ్చు అని వాళ్ళు ఎమ్మటే కొంతమంది వెళ్ళారు. వెళ్ళి యేసు ప్రభు వారు ఎక్కడైతే వెళ్తున్నారో అక్కడికి వెళ్తున్నారు. అప్పుడు యేసు ప్రభు వారి కోపం వచ్చింది. మీరు రొట్టెలు భుజించడానికి నన్ను వెంబడిస్తున్నారు కానీ నా మీద నమ్మకంతో విశ్వాసంతో మీరు రావట్లేదు అని దేవుడు ఏం చేశాడంటే వారిని ఏం చేశాడు? గద్దిస్తూ వచ్చాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమంటే మనం కాదు కానీ అసలు బయట పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఎక్కడన్నా మీటింగులు పెట్టినప్పుడు మరి భోజనాలు ఉన్నాయి, మీకు అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి, ఇబ్బంది లేదు అంటే ఎక్కువ మంది వస్తారు, తక్కువ మంది వస్తారు జనం.
చాలామంది వస్తారు. ఏం లేదు, ఉపవాస ప్రార్థనే, మామూలుగా వెళ్ళి ప్రార్థన చేసి రావటం అంటే కొంతమంది రారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే చాలామంది జనాలు ఏ విధంగా అలవాటు పడిపోయారంటే రొట్టెల కోసం అలవాటు పడినట్లుగా అలవాటు పడి దేవుడి మీద నమ్మకం లేకుండా ఏదో అపనమ్మకంతో ఏదో అనాలోచనతో అలా ఉండేవారుగా ఉంటున్నారు. అలా ఎప్పుడూ మనం ఉండకూడదు. మనం దేవుని వాక్యం అనే ఆకలి కొరకు మనం వెళ్ళాలి. అప్పుడు దేవుడే మనకు సమృద్ధి అయిన ఆహారం మనకు భుజిస్తాడు. ప్రియమైన ఈ శిష్యులు కూడా, ఇక్కడున్న ప్రజలు కూడా ఏం చేశారంటే ఆయన్ని అనుగ్రహం కొరకు వెంబడించిన వారుగా చూస్తున్నాం. వాళ్ళు రొట్టెల కడుపార తినటానికే ఆయన వెంబడిస్తూ వచ్చారు. అందుకని ఆయన కోపగించాడు. రొట్టెలు తినటానికి వచ్చినందుకు ఆయన బాధ కాదు, దాన్ని నమ్మట్లేదు. అర్థమైందండి? అది ఆయన నమ్మి విశ్వాసంతో వస్తే ఆయన ఎంతైనా ఆహారం పెడతాడు, సమృద్ధి అయిన ఆహారం తినొచ్చు, తప్పేం కాదు. ఆయన నమ్మకుండా ఏదో భోజనం కానీ అలా వెళ్తే అది మనం కరెక్ట్ కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా నీవు నేను మనందరం కూడా మరి దేవుణ్ణి దేని కొరకు వెంబడిస్తున్నాం? దేవుని వాక్యం కొరక, దేవుని యొక్క అనుగ్రహం కొరక, మరి రొట్టెల కోసమా అనేది మనము పరిశీలన చేసుకునేవారుగా మనం ఉండాలి. ఇది నాలుగో అనుభవం. ఐదో అనుభవం చూద్దాం చూడండి. ఐదో అనుభవం యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయము, 12వ అధ్యాయము 7వ వచనం.
కాబట్టి యేసు, నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీనిని ఉంచుకొననీయుడి. బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేనెల్లప్పుడూ మీతో ఉండనని చెప్పెను.
ఇక్కడ మనం గమనించినట్లయితే మరియను విమర్శించు వారి గురించి ఆయన కోపం వచ్చేసింది. మార్త, మరియా, లాజరు. ఆయన మార్త, మరియ, లాజరు ఇంటికి వచ్చినప్పుడు లాజరు తిరిగి మృతుల నుండి లేచిన తర్వాత వాళ్ళు విందు చేసుకున్నప్పుడు, భోజనం చేసినప్పుడు, విందుశాల చేసినప్పుడు ఇక్కడ యేసు ప్రభు వారి దగ్గర భోజనం పెట్టడానికి మార్త ఉపచారం చేస్తుంది. మరియము ఆమె దగ్గర ఉన్న విలువైన అత్తరు తీసుకొచ్చి ఆయన పాదాల మీద పోసి తల వెంట్రుకలతో తుడుస్తుంది. ఆ అత్తరు వాసన ఇల్లంతా నిండిపోయింది. అప్పుడు అక్కడున్న ఇస్కరియోతు యూదా అంటున్నాడు కదా, అది చాలా విలువైన అత్తరు కదా, దాన్ని అమ్మేసి నువ్వు ఆ అమౌంట్ బీదలకు ఇవ్వచ్చుగా, ఎందుకని అలా వృధాగా ప్రభు కాళ్ళ మీద పోసి వృధా చేస్తున్నావు అంటే యేసు ప్రభు వారి కోపం వచ్చేస్తుంది.
కోపం వచ్చి అప్పుడు యేసు ప్రభు వారు ఆయన ఆ మరియమ్మ వారిని విమర్శించే వారిని వెంటనే గద్దిస్తూ వస్తాడు. ఏమంటాడంటే, పేదలు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీతో కూడా ఉండురు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఆమె నా భూస్థాపన కొరకు ఇలాంటి కార్యక్రమం చేస్తుందని ఆమెను మెచ్చుకుంటూ వచ్చాడు. అర్థమైందండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డల్ని ఎవరైనా బాధ పెడుతున్నా విమర్శిస్తున్నా దేవుడు ఏమాత్రం కూడా ఒప్పుకోడు, వాళ్ళని గద్దిస్తాడు. అర్థమైందండి? నిన్నైనా నేనైనా, నువ్వైనా నేనైనా ఎవరైనా మనల్ని అన్యాయంగా అవతలోళ్ళు విమర్శిస్తున్నారనుకోండి, దేవుడు చూస్తూ ఊరుకోడు, వాళ్ళకే గద్దిస్తాడని ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమయ్యేదిగా ఉంటుంది. అలాగే ఆరు అనుభవం, లాస్ట్ అనుభవం ఏంటంటే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం చూద్దాం. ఈ మాట చూసుకొని మనం బలలో చేయవేద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం, ప్రకటన 3:19 వచ్చింది. 3వ చదువునాను.
నేను ప్రేమించు వారినందరిని గద్దించి శిక్షించుచూ ఉన్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారుమనసు పొందుము.
చాలమ్మ. ఇక్కడ చూసారా 3:19లో ఇక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారంటే ఒక చక్కని మాట చెప్తున్నారు. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుతున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు. ఆయన నిన్ను గద్దించేది ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్నాడు గనకే. అర్థమైందండి? నిన్ను ప్రేమించకుండా ఆయన గద్దించలేడు. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నిన్ను గద్దించి ఆయన ఏం చెప్తున్నాడో చూడండి, గద్దించి శిక్షించుతున్నాను. తండ్రి శిక్షించే శిక్ష దేనికోసం శిక్షిస్తాడు? దేనికోసం శిక్షిస్తాడు? ప్రయోజకులు అవ్వాలి పిల్లలు, వాళ్ళు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలి, చక్కని మార్గములో వాళ్ళు ఉండాలి, చక్కని జాబులు చేయాలి అనే ఉద్దేశంతో తండ్రి పిల్లలు ఒకవేళ పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా ఏ పని లేకుండా అటు ఇటు తిరుగుతుంటే తండ్రి ఏం చేస్తాడో, వాళ్ళని ఏం చేస్తాడో, ముద్దాడుతాడా? ఎరా మరి అవతల పిల్లలు అందరూ జాబులు చేసుకుంటున్నారు, నువ్వేం చేస్తున్నావు, ఉద్యోగం చేయాలిగా, ఏంటి ఖాళీగా తిరుగుతున్నావు అని గద్దిస్తాడు. ఎందుకని గద్దిస్తాడు? అతని మీద ప్రేమ లేక కాదు, అతని మీద ప్రేమ ఉండే అతను ప్రయోజకుడు అవుతే చూడాలి అనేది తండ్రి యొక్క ఆలోచన. అందుకనే గద్దిస్తాడు. అందుకని ఇక్కడ ప్రభువారు ఎందుకు గద్దిస్తున్నాడంటే, నేను ప్రేమించు వారు అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను. ఎందుకని గద్దిస్తాడంటే ఆయన మాట విననప్పుడు, ఆయన ఎదురు తిరిగినప్పుడు, ఆయనకు వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, ఆయన మాట విననప్పుడు ఆయన ఏం చేస్తాడంటే గద్దిస్తాడు. గద్దించి ఏం చేస్తాడంటే శిక్షిస్తాడు. అప్పుడు ఏం చేయాలంటే మనం, కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందాలి. మారు మనసు, మారు మనసు. నీ మనసు పాత మనసే ఇప్పుడు ఉందా, మారిందా? అప్పుడు వస్తున్న కోపం ఇప్పుడు వస్తుందా, మారిందా?
చెప్పండి. మన మనసు మారకపోతే దేవాది దేవుడి దగ్గర మనం మనస్ఫూర్తిగా ఉండలేం. మన మనసు మారాలి, పాత మనసు పోవాలి, నూతన మనసు రావాలి. మారు మనసు పొందుడి. మన మనసు నూతనమైపోవాలి. చిన్న బిడ్డల మనస్తత్వం. ఇప్పుడు పిల్లలను గద్దించిననుకో కాసేపు బాధపడతారు, తర్వాత మళ్ళీ అంకులని దగ్గరకు వస్తారు కదా. అలాగే వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ అమ్మగారిని గద్దించినప్పుడు మళ్ళీ వెంటనే దగ్గర. అలాగా పిల్లల్లాంటి మనసు నీకు నాకేం కావాలి? మనకు రావాలి. మారు మనసు పొందాలి మనం. అన్నలా అన్నాడా, ఎందుకన్నాడు అని అన్నది మీద కోపం పెట్టుకోవటం ఇలాగ ఉండకూడదు. మనం ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. దేవుడు నిన్ను అందుకే ప్రేమించి ఏం చేస్తున్నాడట? శిక్షిస్తున్నాడు. నువ్వు మారు మనసు పొందాలని. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ నీవు మారు మనసు పొందకపోతే, నువ్వు నీ మనసు మార్చుకోకపోతే, పాత మనసే నీలో ఉంటే, పాపములోనే నువ్వు జీవిస్తుంటే, ప్రభువారు ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ సమయాన్ని వృధాగా నువ్వు చేసుకుంటే రేపు రోజు నువ్వు చూస్తావన్న గ్యారంటీ లేదు. అందుకనే సమయం ఉండగానే, వాక్యం వింటున్నప్పుడే, చేతులు కాళ్ళు పనిచేస్తున్నప్పుడే మనం ప్రభు దగ్గర సరి చేసుకోవాలి. ప్రభు దగ్గర క్షమాపణ అడిగి మారు మనసు పొందాలి. అది దేవుడికి ఇష్టమైన కార్యం. అందుకనే ప్రభువారు ఈ అనుభవాలు నీతో నాతో మాట్లాడుతూ వచ్చారు. ఇప్పటి వరకు మనం ఎన్ని సందర్భాలు చూస్తూ వచ్చాం? గద్దింపు అనే అనుభవం మీద మనం 6 అనుభవాలు చూస్తూ వచ్చాం. ఒకటి, క్రీస్తు ఎవరెవరిని గద్దించాడు అంటే, ఒకటి పేతురును గద్దించాడు. ఎందుకు గద్దించాడు? పేతురు ఏం చేశాడు? యేసు ప్రభువారు చేపట్టుకొని యేసు ప్రభువారినే గద్దించాడు. అందుకనే తనలో ఉన్న సాతాన్ని పేతుర్ని ఏం చేశాడు? వెంటనే గద్దిస్తూ వచ్చాడు. రెండోది, పునరుత్థానమును విశ్వసించని 11 మందిని శిష్యుల్ని గద్దించాడు యేసు ప్రభువారు. ఎందుకని గద్దించాడు? ఆయన తిరిగి లేచాడని వాళ్ళు నమ్మలేదు గనక, దేవుడు వాళ్ళకు చెప్పినా కూడా నమ్మట్లేదు గనక అందుకే గద్దిస్తూ వచ్చాడు. మూడో అనుభవం ఏంటి? అపవిత్రాత్మను వెళ్ళగొట్టని శిష్యుల్ని యేసుప్రభువారు ఏం చేశారు? గద్దిస్తూ వచ్చారు. మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, మరి అందరినీ మరి స్వస్థపరచండి అని యేసుప్రభువారు చెప్తే వీళ్ళు ఏం చేశారంటే దెయ్యాన్ని కూడా వెళ్ళగొట్టలేని స్థితిలోకి ఉండిపోయారు. అందుకని యేసుప్రభువారు ఏం చేశారు? నేను ఎంతకాలం మీతో ఉందును అని వాళ్ళని తిట్టి గద్దిస్తూ వచ్చాడు. ఇది ఎన్నో అనుభవం? మూడో అనుభవం. నాలుగో అనుభవం ఎన్ని? అనుగ్రహము కొరకు వెంబడించిన వారు. అంటే మీరు కడుపారా ఆ రొట్టెను తినడానికే నన్ను వెంబడిస్తున్నారు.
అర్థమైందండి? మనకు అక్కడ భోజనాలు ఉన్నాయో మరి భోజనాలు లేవు అని అనకూడదు. మనం ప్రభు ప్రేమను బట్టి వెళ్ళాలి. మేము చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి సుధాకర్ అన్న ఉన్న కాలంలో సుధాకర్ అన్న పలానా కలిదిండి వెళ్ళమన్నా, ఎక్కడికన్నా ప్రాంతానికి వెళ్ళి సువార్త చెప్పి రావాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మేము దేన్ని ఆశించేవాళ్ళం కాదు. మీరిద్దరు, మీరు నలుగురు లేకండి, ఏంటి అల్లరి చేస్తున్నారు? చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము వెళ్ళి అస్సలకి అక్కడ వాళ్ళు భోజనం పెట్టినా పెట్టకపోయినా వాస్తవంగా దైవజనులు వచ్చినప్పుడు మన ఇంటిలో మనం వాళ్ళకి భోజనం పెడితే మనకు ఆశీర్వాదకరం. అర్థమైందండి? మన ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెడితే మనకు ఆశీర్వాదం. ఎవరికి వస్తుంది? బయట వాళ్ళకి వస్తుందా? మనకి. కొన్ని కొన్నిసార్లు అక్కడ భోజనం ఉండేది కాదు, వాళ్ళు పాపం ప్రిపేర్ అయి ఉండేవాడు కాదు. వాళ్ళని తప్పుగా మనం అనుకోకూడదు, వాళ్ళు ప్రిపేర్ అయి ఉండేవాడు కాదు. అయినా సరే మనం ఏమి వాళ్ళని చక్కగా వాళ్ళకి ప్రార్థన చేసి వాళ్ళని ఆశీర్వదించి, అమ్మ మీరు జాగ్రత్త అమ్మ, ప్రభులో నమ్మకంగా ఉండండి సుధాకర్ అన్న అట్ట తీసుకొచ్చేవాడు మమ్మల్ని. ఒక్కోసారి ఒకళ్ళ ఇంటికి వెళ్తే టీ కూడా ఇవ్వలేదు. అంటే మేము ఇవన్నీ గొప్పల కోసం చెప్పడం కాదు, ఎందుకు అంటే వాళ్ళకి పాపం పాలు లేవు, తెచ్చుకునే పరిస్థితి లేదు. అలాంటప్పుడు మనం వాళ్ళని చూసి బాధపడేకూడదు. మనం ఏం చేయాలంటే మనము వాళ్ళని ఆశీర్వదించి, అమ్మ మంచినీళ్ళు ఇవ్వు, మంచినీళ్ళు తాగితే అది వాళ్ళకి ఆశీర్వాదం అని వాళ్ళని ఆశీర్వదించడానికి మంచినీళ్ళు తాగి ఆశీర్వదించిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. మేము సుధాకర్ అన్న ఉన్నప్పుడు చాలా ప్రాంతాలు తిరిగాము, చాలా సువార్తలు చేసి అందరిని దర్శించి చాలా చాలా చేస్తూ వచ్చాము. ఇప్పుడంటే దైవజనులు మరి లేరు గనక, మరి మేము కూడా ఈ యొక్క బిజినెస్లో ఉంటాం కనుక కొద్దిగా మేము కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నాం. కానీ నిజంగా వాస్తవంగా ఏంటంటే ఇళ్ళన్నీ దర్శించాలి, అందరి ఇళ్ళకి వెళ్ళి ప్రార్థన చేయాలి. సుధాకర్ అన్న ఉన్నప్పుడు అలా జరుగుతూ వచ్చాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా మనము అందరం కూడా ఏం చేయాలంటే ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి. మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం 7 మరి 6 సంబంధాలు చూసి, ఒకటి అనుగ్రహం కొరకు వెంబడించిన వారుగా మనం చూస్తున్నాం. తర్వాత ఐదో అనుభవం ఏంటి? మరియమ్మ వారిని విమర్శించిన వారి గురించి ఏం చేశాడు యేసుప్రభు వారు? వెంటనే విమర్శించాడు వాళ్ళని. ఎందుకు మీరు అలా అంటున్నారు? ఆమె ఎల్లప్పుడూ బీదలు మీ అమ్మటే ఉంటారు, మీరు ఎప్పుడైనా సహాయం చేయొచ్చు, నేను ఉండనగా. అందుకే ఆమె నన్ను భూస్థాపన కొరకు ఏర్పాటు చేస్తుంది, నాకు విలువైన అత్తరుతో నన్ను. దేవునికి ఇచ్చేటప్పుడు మనం విలువైంది ఇవ్వాలట. అర్థమైందంటే దేవుడికి ఇచ్చేటప్పుడు విలువైంది ఇవ్వాలట. మనం దేవునికి ఇచ్చేటప్పుడు వెనక ఆడకూడదు, వెనక చెయ్యి పెట్టకూడదు, మనం ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి వెళ్ళకూడదు. అది గుర్తుంచుకోండి. తర్వాత ఆరోది, నేను ప్రేమించు వారిని ఏం చేస్తాను? గద్దించి శిక్షిస్తాను, కనుక వారు మారు మనసు పొందుతారు. అంటే ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అంటున్నాడు.
నేను శిక్షించినప్పుడు వెనక్కి వెళ్ళమోకండి, మీరు మారు మనసు పొందండి అని ప్రభువారు చెప్తూ వస్తున్నారు. మరి ఈ రోజున ఈ వాక్యంలో ఉన్న నీవు నేను ఒకవేళ గద్దించే సందర్భాలు నువ్వు నేను ఏం చేస్తున్నామా? మనలో మారు మనసు లేదా? మరి యేసు ప్రభువారిని రొట్టెల కోసం వెంబడిస్తున్నామా? యేసు ప్రభువారు చెప్పింది చెప్పింది వినకుండా అపనమ్మకంగా ఉంటున్నామా? మరి ఆయన మీద విశ్వాసం ఉంచట్లేదా మనం? ఒకవేళ ఎక్కడెక్కడ తప్పిపోతున్నాం? తప్పిపోతే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను నన్ను గద్దిస్తాడు. జాగ్రత్త. అందుకనే ప్రభు దగ్గర మనం తీర్మానం చేసుకుందాం ఈరోజు. ప్రభా, నేను ఈ రోజు నుంచి ప్రభా మీ వాక్యానుసారం నడిచి మీ అందు విశ్వాసం ఉంచి మీలో నమ్మకంగా వెదిగే బిడ్డలుగా ఉండేటట్లుగా సహాయం చేయమని ప్రభు పేరట మనం చేద్దాం. నేను చూడండి, మనలో ఒక ప్రత్యేకత అనేది మనలో బయట వాళ్ళు మనకు గుర్తించాలి. ఇదిగో పలానా అక్క, పలానా అన్న, ఇదిగో దేవుళ్ళు ఎంత నమ్మకంగా ఉంటున్నారు, ఇలాగుంటారు, నేను అలాగుండాలి అని మన గురించి అవతల ఏం చేయాలి? చెప్పుకునేటట్లుగా నీవు నేను ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఉండి దేవుని నామాన్ని మహింపరిచి ఘనపరచాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాడు. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. Praise the Lord. అందరూ మోకరించండి.